ఎన్నికల హామీలో భాగంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డీఎస్సీ ఫైల్పై మొదటి సంతకం చేసిన శుభతరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి డిఎస్సి అభ్యర్థులతో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు తెలుగు యువత నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో డిఎస్సి అభ్యర్థులతో పాటు ప్రకాశం జిల్లా పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు Muttana Srinivasulu, Muttana Nagaraju, Manakurthi Prakash, social media coordinator G Sekhar, Telugu యువత అధికార ప్రతినిధి బి దయానంద్, కె పవన్, ముత్తన బాలు, తోట భరత్ బణిదీప్, తోట Sudha, C H Mirish, S K Baji, S K Sadiq, S K Shubhani, Venkatesh తదితరులు పాల్గొనడం జరిగింది.
Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఏ ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే.
సంవత్సరాల నిరంకుశ పాలన తర్వాత ప్రజలు ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, అనేక రకాలైనటువంటి ఎన్నో కష్టాలను అనుభవించినటువంటి ప్రజలు ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీతో పాటు ఎన్డీఏ కూటమికి అధికారాన్ని అప్పజెప్పిన శుభ సందర్భంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే హామీలు ఇచ్చామో ముందుగా మొట్టమొదటిగా ఏదైతే మెగా డిఎస్సి వదులుతామని మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన ఒకే ఒక్క రోజులో ఈ రోజు సచివాలయంలో అడుగు పెట్టాడో లేదో మొట్టమొదటిసారిగా పదహారు వేల ముప్పై ఏడు పోస్టులు డిఎస్సి పోస్టులు వదిలినటువంటి గొప్ప ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో ప్రజలు ఇబ్బంది పడతారని ఏదైతే land titling land titling act ని ప్రజలు వద్దనుకున్నారో దాని మీద కూడా ఈ రోజు సంతకం పెట్టడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, అలాగే ఐదు రకాల సంతకాలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో, ఏదైతే మంచి జరగాలనుకున్నారో, ఇలాంటి రావణ కాష్టంలో రాష్ట్రం ఉండకూడదు, సుభిక్షంగా రాష్ట్రంలో పాలన జరగాలి, ప్రతి ఒక్కళ్ళు ఆనందదాయకంగా నివసించాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే కోరుకున్నారో ఆ ఆ విధంగా ఈ రోజు రామరాజ్యాన్ని మన రాష్ట్రంలో ఇవ్వాలనే కోరికతోటి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ రోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది ఇవ్వడం తెలుగు యువత తరపున మాకు చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా ఈ రోజు నీలంపాలెంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి రాజ్యాంగం, అంబేద్కర్ గారి బొమ్మ దగ్గర ఏదైతే ఐదు సంవత్సరాల్లో మమ్మల్ని కాపాడి, ప్రజల్ని కాపాడి రాజ్యాంగబద్ధంగా అన్ని వ్యతిరేక కార్యక్ర కార్యక్రమాల్ని వ్యతిరేకించినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. తెలుగు యువత తరపున రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మెగా డిఎస్సి కావాలని, పేద ప్రజలకి అండగా నిలబడాలని, ఉద్యోగాలు రావాలని, ఎంతో మంది నిరుద్యోగ వృత్తి లేక ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు ఏదైతే యువత కోరుకున్నారో, ఉద్యోగాలు లేక దాదాపు మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ప్రజల కోసమే చంద్రబాబు నాయుడు, ప్రజల కోసమే తెలుగుదేశం పార్టీ అని నినదిస్తూ ఈ రోజు సంతకం పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా దామచర్ల జనార్దన్ గారి తరపున, తెలుగు యువత తరపున ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అధికారం ఇచ్చినందుకు దీనికి యువతకి ఈ రోజు ఇచ్చినటువంటి మెగా డిఎస్సినే నిదర్శనంగా చూపిస్తూ, ఏదైతే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టారో ప్రజా శ్రేయస్సు కోసం రాష్ట్రంలో ఏడు సంవత్సరాలుగా నిలిచిపోయినటువంటి డిఎస్సిని ఇవ్వడం వల్ల యువతకి ఉపాధి కల్పడంతో పాటు యువత చైతన్యవంతంగా బ్రతకడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఒక మంచి శుభసూచకంగా ఈ రోజు డిఎస్సి మీద సంతకం చేశారు. కాబట్టి వారు చేసినటువంటి శుభసూచికగా లడ్లు పంపిణీ కార్యక్రమం మా యువతంతా కూడా పంచడం జరుగుతూ ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.